నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా, మీరు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారు, ఎవరి కోసం రాజకీయాలు చేస్తా ఉన్నారు మాకేం అర్థం కాదు. ఎంతసేపు మీరు భూములు అమ్ముకుందాం ప్ర- ప్రజలు అనే ఒక ఆలోచన తప్ప రైతులకి ఆఖరికి ఏమైనా చేద్దాం అన్న మాట లేదు. ఒక వెయ్యి రెండు వేల కోట్లు పెడితే రైతుల కష్టాలు కొద్దిగా అన్నా తీరుతాయి. ఏ వెయ్యి రెండు వేల కోట్లు పెట్టలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారా? వాళ్ళ ఈమాలకైతే అంటే వందల ఖర్చులు, వాళ్ళ ప్రచారానికి అయితే ఉంటుంది వందల ఖర్చులు. వాళ్ళు ఇష్టపడితే ఆఖరికి ఆ నమస్కారాలు పెట్టే యోగా డేలకు కానీ లేక అటువంటి జిఎస్టి ఆ మీటింగులకని దాదాపు ఒక ఐదారు వందల కోట్లు ఖర్చు పెడతారు. పైసా కూడా లాభం లేని ప్రధానమంత్రిని పిలిపించుకుని ఆఖరికి అమరావతిలో మళ్ళా రెండు వందల కోట్లు పెట్టి మీటింగ్ పెట్టారు. అంటే ఈ విధంగా ఆఖరికి మీ యొక్క స్వార్థమైన ఆలోచనల కోసం తప్ప జనం కోసం లేరు మీరు. ఆ లూలు వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలు కీయడం ఎట్లా, రహేజా వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలు కీయడం ఎట్లా, దాంట్లో ఏ విధంగా అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి, మేము ఏ విధంగా అనేక అంశాలతో మీకు ఇది మాకిది అని మాట్లాడుకోవాలో అనే విషయంలో తప్ప మీకు ఇంకో దాంట్లో ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్తా ఉన్నాం.